ఆదిపురుష్ ఈ చిత్రానికి చాలా విశేషాలున్నాయి. ప్రభాస్ తన కెరీర్లో స్ట్రైట్గా బాలీవుడ్లో చేస్తున్న తొలి చిత్రం. అంతేకాదు, ప్రభాస్ నటిస్తున్న తొలి పౌరాణిక చిత్రం. ఇంకా చెప్పాలంటే ప్రభాస్ నటిస్తున్న తొలి 3D చిత్రం. ఇన్ని ప్రత్యేకతలున్న ఆదిపురుష్ చిత్రం కోసం ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హిందీతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ 2023 జనవరి 1న సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది ఆదిపురుష్. ఐమాక్స్ 3D versions లో రెడీ అయిన ఈ చిత్రాన్ని హై క్వాలిటీ ఉన్న థియేటర్స్ లో ప్రదర్శిస్తే ఆ థ్రిల్స్ ఎంజాయ్ చేయొచ్చు. అయితే సంక్రాంతి బరిలోకి మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా వస్తున్నాడు. బాలకృష్ణ వీరసింహారెడ్డిగా రంగంలోకి దిగుతున్నాడు. తెలుగు, తమిళ భాషల్లో దళపతి విజయ్ వారసుడిగా వస్తున్నాడు. హై క్వాలిటీ థియేటర్స్ ని ఈ చిత్రాలన్నీ షేర్ చేసుకుంటే ఆదిపురుష్ కి అత్యధిక థియేటర్స్ దక్కే పరిస్థితి లేదు. భారీ బడ్జెట్ చిత్రం కావటంతో ఎక్కువ స్క్రీన్స్ పై రిలీజ్ చేస్తే కానీ డిస్ట్రిబ్యూటర్స్ సేఫ్ కాలేరు. జనవరి 6న లేదా జనవరి 26న గానీ రిలీజ్ చేయాలని డిస్ట్రిబ్యూటర్స్ కోరుతున్నారనే టాక్ వినిపిస్తోంది. షారూఖ్ ఖాన్ పఠాన్ జనవరి 26న రిలీజ్ కానున్న నేపథ్యంలో బాలీవుడ్లో ఆదిపురుష్ కి తగినన్ని స్క్రీన్స్ దక్కవు అని ఆందోళన చెందుతున్నారు డిస్ట్రిబ్యూటర్స్.